Guntur నాగార్జున యూనివర్సిటీని రైతులు ముట్టడించారు. మూడు రాజధానులకు అనుకూలంగా సమావేశం పెట్టిన వీసీ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. వీసీ కార్యాలయానికి తాళం వేసి నిరసనలు చేపట్టారు. అయితే అమరావతి రాజధాని రైతులను వర్సిటీ సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. నాగార్జున యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రాజశేఖర్ గతంలో మూడు రాజధానులకు అనుకూలంగా మాట్లాడారు. దీనికి నిరసనగా అమరావతి రాజధాని రైతులు యూనివర్సిటీలో నిరసనకు దిగారు. గతంలో విద్యార్థులు అమరావతి రాజధానిగా ఉండాలంటూ ఆందోళన చేస్తే వారి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించారంటూ మండిపడ్డారు. విద్యార్థులకు క్షమాపణ చెప్పాలంటూ వీసీ ఆఫీసును రాజధాని రైతులు ముట్టడించారు.
మీకేం సంబంధం లేదు. మీరు ఏం వస్తారు ఈసీ అంతే కదా. నంబూరు గ్రామంలో ఎవరు పార్టీ వాళ్ళు చేసుకుంటారు కదా. మీ కింద అటెండ్ ఉద్యోగం లేకపోతే టెంపరీ ఉద్యోగం చేసుకుంటారు.
Guntur నాగార్జున యూనివర్సిటీని రైతులు ముట్టడించారు. మూడు రాజధానులకు అనుకూలంగా సమావేశం పెట్టిన వీసీ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
వీసీ కార్యాలయానికి తాళం వేసి నిరసనలు చేపట్టారు. అయితే అమరావతి రాజధాని రైతులను వర్సిటీ సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. నాగార్జున యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రాజశేఖర్ గతంలో మూడు రాజధానులకు అనుకూలంగా మాట్లాడారు. దీనికి నిరసనగా అమరావతి రాజధాని రైతులు యూనివర్సిటీలో నిరసనకు దిగారు. గతంలో విద్యార్థులు అమరావతి రాజధానిగా ఉండాలంటూ ఆందోళన చేస్తే వారి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించారంటూ మండిపడ్డారు. విద్యార్థులకు క్షమాపణ చెప్పాలంటూ వీసీ ఆఫీసును రాజధాని రైతులు ముట్టడించారు.
మీకేం సంబంధం లేదు. మీరు ఏం వస్తారు ఈసీ అంతే కదా. నంబూరు గ్రామంలో ఎవరు పార్టీ వాళ్ళు చేసుకుంటారు కదా. మీ కింద అటెండ్ ఉద్యోగం లేకపోతే టెంపరీ ఉద్యోగం చేసుకుంటారు.